ఎంత కొన్నారంట ఈ బండి కట్టేటి? అవునా, ఎంత కొన్నావు?
లక్ష ఇరవై.
లక్ష ఇరవై. నీ నీకేనా? ఎన్ని వెళ్తున్నాయి?
కడపల.
యా ఊరు మంది?
మిడుతూరు పామిడి దగ్గర.
పామిడి దగ్గర పెడతారు. లక్ష ఇరవై. ఏనా బాగానే పోతున్నాయా?
ఫోటో కొట్టుకుంటున్నా.
వీడియో పెడతాను.
కొట్టదు కొట్టదు, నిదానంగా కానీ పక్కన.
ఒక లక్ష ఇరవై ఐదు వేలు. ఏం చెప్పినారు ఫస్ట్?
ఫస్ట్ ఒకటి నలభై చెప్పింది.
ఒకటి నలభై. మీరు ఒకటి ఇరవైకి కుదుర్చుకున్నారు, అయిపోయింది.
అయిపోయింది.
ఎట్లా బాగుతున్నాయంట బండికి?
బా బాగోతుంది. మలుకోవడం గిలుకోవడం కానీ
మళ్ళీ అందుకే మళ్ళీ చెప్తానులే.
నీట్గా మలుకుంటాం. ఇది కొద్దిగా మూదాడు అనుకుంది.
మొదలు అనుకుంది
దాన్ని తప్పితే ఇంకేంది లేదు.
మామూలుగా లేదు. కొన్ని రోజులు సినిమాకు పెట్టుకు అలవాటు ఎందరు, లేదంటే ఇంకోటి ఎక్కి
నీకు పగల పెరుక్కోలే, బాగా వస్తున్నాయి తల మీద అదే సంగతి.
అటు నిదానంగానే లేదు. వాళ్ళు ఏం చేస్తారంటే పల్ల పల్ల వాంచుతారు. ఉసిగా పోతున్నాయి బా. ఇరవై కదా ఇంకా, లక్ష ఇరవైకి.
రాలేమో ఉప్పు.
ఇంకొంచెం ముందర బా.